లక్షెట్టిపేట మండలం దౌడపల్లి హై స్కూల్లో 1985-86 విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరుపుకున్నారు. 1985-86 బ్యాచ్ సంబంధించినటువంటి అప్పటి విద్యార్థులు గత 40 సంవత్సరాల క్రితం దౌడపల్లి హై స్కూల్లో విద్యాభ్యాసం అభ్యర్థించిన పూర్వ విద్యార్థులు నేటి రోజున ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ఒకే చోట ఒకే వేదికగా ఏర్పాటు చేసుకుని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని, 1962లో ప్రారంభమై దౌడపల్లి హై స్కూల్ నేడు 1985-86 బ్యాచ్ విద్యార్థులు 40 సంవత్సరాల తర్వాత వారు వారి గురువులను కలుస్తూ గురువులకు ఈ రోజు వారు సన్మానం చేయడం ఎంతో సంతోషంగా ఉందని, మాకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులు ఈ రోజు మేము ఉన్నత శిఖరాలకు చేరినామంటే మా గురువుల గొప్పతనం అని వారు కొనియాడారు. ప్రస్తుతం వారు స్థిరంగా ఇతర దేశాలలో ఇతర రాష్ట్రాల్లో స్థిరపడిన వారు కూడా ఈ రోజు ఒకే వేదిక వద్ద కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని వారి అభిప్రాయం వ్యక్తపరిచారు. అలాగే వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి చిన్ననాటివి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఒకరికి ఒకరు ఆనందం వ్యక్తం చేసుకున్నారు. అలాగే అప్పటి ఉపాధ్యాయులను గుర్తు చేసుకుంటూ ముఖ్యంగా కీర్తిశేషులు అయినటువంటి మెట్టు నారాయణ ఉపాధ్యాయున్ని గుర్తు చేసుకుంటూ ఉల్లాసంగా ఈ రోజంతా ఉల్లాసంగా గడిపారు.
ఓం సాధ్యం త్రివర్తి ఇదే కాకుండా మనం ఒక వయసుకు వచ్చేసాం. మన కుటుంబ సభ్యులలో కూడా కొంతమంది కోల్పోయిన వాళ్ళు ఉన్నాం. మరి మన సార్లకి, మన మిత్రులకి, మన కుటుంబ సభ్యులందరికీ కూడా మన ముందుగా రోజు 40 వసంతాలు నిండిన రోజు, అందరూ కలిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, 40 వసంతాలు నిండిన రోజు, ఆనాటి మాటలు నెమరు వేసే రోజు, ఆనాటి మాటలు నెమరు వేసే రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, 40 వసంతాలు నిండిన రోజు. ధన్యవాదాలు సార్, మీరు చాలా చక్కటి పాట రాశారు. మీ పాటలోని కార్యక్రమం ప్రారంభమైంది. మరి ఈరోజు మనమంతా వారి వారి స్థానాలలో ఆసీనులైతే చాలా చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. 10 గంటలకే మనము ఇక్కడ కూర్చొని సభ ప్రారంభం కావాలనుకున్నాం. సరే, మన అందరి మిత్రులు రావడం చాలా ఆనందదాయకం. ఒకరి కోసం ఒకరు వేచి ఉన్నాం, కలిసి ఉన్నాం.
చూడండి, రెడీ. అలా స్ట్రైట్ పెట్టండి చూడండి.
అందరం 1985-86 గ్రూప్ పిల్లలము దౌడపల్లి హై స్కూల్లో, జిల్లా పరిషత్ ప్రజా పరిషత్ హై స్కూల్లో చదివాము. అందరు టీచర్స్ని, ఫ్రెండ్స్ని కలుసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అప్పటివన్నీ ఇప్పుడు జ్ఞాపకం వచ్చి ఎంతో సంతోషంగా, ఎంతో దీర్ఘంగా, ఎంతో సంతోషంగా చాలా ఉన్నాం. అసలు మాట్లాడడానికి కూడా అసలు సరిపోవట్లేదు. స్కూల్ చాలా బాగుంది ఇప్పుడు కూడా. అప్పుడు అంతకుముందు చాలా గుడిసెలు అవి ఉండేవి మేము చదువుకున్నప్పుడు. ఇప్పుడు మంచి బిల్డింగ్ అవి ఇవి అయ్యాయి, బాగుంది. అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి.
ఇక్కడ గ్యాదర్ కావడానికి
आज हम सब लोग यहाँ 40 साल बाद में यहाँ एकत्र होकर हम लोग एक सम्मेलन कर रहे हैं। सब लोग एक साथ में मिलकर हमारे टीचर्स के साथ में और देखो सभी के साथ में, अपने फ्रेंड्स के साथ में खुशी से आज हम लोग यहाँ देखो एक वो सम्मेलन जैसा मना रहे हैं। हमको बहुत खुशी है। इस स्कूल का नाम हमारे टीचर्स के साथ में हम सब बच्चों का सबका उनका आशीर्वाद बना रहे और हम सब देखो उनके आशीर्वाद से सब खूब उन्नति करें जैसे कामना कर रही हूँ। <laughs>
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దౌడపల్లి 1985-86వ 10వ తరగతి బ్యాచ్ వారు ఉపాధ్యాయ విద్యార్థుల సమ్మేళనాన్ని ఈరోజు దౌడపల్లి పాఠశాలలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మా యొక్క గురువులు చాలా సుదూర ప్రాంతం నుండి మన శ్రీ పాండురంగారావు సారు, సూర్యకుమారి మేడం గారు, అదేవిధంగా గురువయ్య సారు, లచ్చన్న సారు, సత్యయ్య సారు మరియు లక్ష్మీరాజం సారు, వీళ్ళందరూ ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనానికి వారందరూ రావడం జరిగింది. 40 సంవత్సరాల క్రితము మా యొక్క ఆడి పాడి ఎగిరి దునికినటువంటి పాఠశాల ఆవరణలో మేమందరం కలిసి ఘనంగా ఆ యొక్క స్మృతులను మేము జ్ఞాపకం చేసుకొని ఆ భావోద్వేగానికి గురి కావడం జరిగింది. కానీ ఎంతో సంతోషంతో 40 సంవత్సరాల తర్వాత మేము మా క్లాస్మేట్స్ అందరం కలుసుకొని ఈ విధంగా ఘనంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని నిర్వహించుకోవడం మాకెంతో సంతోషంగా ఉన్నది, చాలా ఆనందంగా ఉన్నది. కావున ఈ దౌడపల్లి హై స్కూల్కు ఒక ఘనమైన చరిత్ర ఉన్నది. ఎంతో వెనుకబడినటువంటి సమయంలో ఈ పాఠశాలను గుడిసెల నుండి మంచి బిల్డింగ్ స్థాయికి తీసుకొచ్చిన మా గురువులు, గ్రామ పెద్దలు కలిసి ఈ బిల్డింగ్ వేస్తే అది మొదటి బిల్డింగ్ తయారైన తర్వాత 10వ తరగతి బ్యాచ్గా మేమే ఉండి ఇక్కడ నుంచి ఎంతోమంది విజయాలు సాధించి ఉన్నత శిఖరాలకు ఎదిగి తిరిగి ఈ యొక్క గూటికి వచ్చి కలుసుకోవడం జరిగింది. ఒక పాట పాడన్నా.
ఈరోజు 1985-86 విద్యా సంవత్సరంలో చదివినటువంటి మా విద్యార్థి మిత్రులందరూ మరియు మాకు విద్యను బోధించినటువంటి ఉపాధ్యాయులందరం కూడా ఈరోజు ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇట్టి ఆత్మీయ సమ్మేళనానికి మేము 40 సంవత్సరాలైంది ఒకరికొకరం చూసుకొని ఈ 40 సంవత్సరాల వయసులో ఒకరికొకరము గుర్తుపట్టుకోవడమే కొంత ఆశ్చర్యకరంగా అనిపించింది. మాకంటే ఎక్కువ మా గురువు గారు కూడా చాలా ఆశ్చర్యంగా, ఆనందంగా, ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మరి వాళ్ళు మాకు చెప్పిన విద్యతోటే మేము చాలా ఎత్తుకు ఎదగగలిగాము. ఈ పాఠశాలకు ఘనమైనటువంటి చరిత్ర ఉంది. 1962లో ప్రారంభమైనటువంటి పాఠశాల ఇప్పటికీ దౌడపల్లి పాఠశాల అంటే Pandurangarao sir, GC Suryakumari madam బడే అని అంటుంటారు. కాబట్టి వారి యొక్క గొప్పతనం కావచ్చు, ఇంకా ఇతర మాకు చెప్పినటువంటి Lachanna sir, Banda Sattaiah sir, Guruvaiah sir, Rajalingam sir, Lakshmirajam sir, వీళ్ళందరి యొక్క విద్యా బోధన వల్లనే మేము ఇంతవారమయ్యని చెప్పుకుంటున్నాము. కాబట్టి ఈ దౌడపల్లి పాఠశాలకు అంటే మాకు చాలా ఇష్టం. మేమందరం కూడా ఈరోజు చాలా హ్యాపీగా, ఆనందంగా ఈరోజు గడపాలని ఇక్కడికి వచ్చినాం. అందరికీ కూడా మీ టీవీ వాళ్ళకు కూడా ధన్యవాదాలు. నమస్కారం.
నేను ఏదో విషయాలు మాట్లాడదామని అని రికార్డు చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ లోకల్ టీవీ వాళ్ళు వచ్చి ముందు ట్రైలర్ చూపించు, తర్వాత అసలు మా ఉపన్యాసం ఇది అని అంటారు. సరే, మాట్లాడదాం. 1985-86 సంవత్సరపు పూర్వ విద్యార్థులు 34 మంది చదువుకున్నారు. వాళ్ళందరూ జీవితంలో 40 ఏళ్ల కిందట చదివి జీవితంలో వేరు వేరు రంగాల్లో స్థిరపడ్డారు. వాళ్ళందరూ కలుసుకొని ఆత్మీయ సమ్మేళనం జరుపుకుంటే ఎంత బాగుంటుంది అనుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ కార్యక్రమాల్లో వాళ్లకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులు దాదాపు 8-9 మంది వచ్చారు. ఆ పూర్వ అనుబంధాలను గుర్తు చేసుకుంటూ పాత జ్ఞాపకాలను నెమరు వేసుకునే అవకాశంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నో ఎన్నో శ్రమలు కోర్చుకొని దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు, పూర్వ విద్యార్థిని విద్యార్థులు, విశ్రాంత ఉపాధ్యాయులు వారందరూ కూడా ఈ తీపి గుర్తులను తమ వెంట తీసుకొని పోయి తమ శేష జీవితంలో వీటిని మధుర స్మృతులుగా మార్చుకోవాలని, ఈ కార్యక్రమం విజయవంతం కావాలని, ఇది మిగిలినటువంటి బ్యాచ్ వాళ్లకు స్ఫూర్తిదాయకం కావాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మరియు మా పూర్వ విద్యార్థిని విద్యార్థులకు మొదలుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ విద్యార్థులందరికీ ఆశీస్సులను తెలియజేస్తూ ఉన్నాను. నేను ఈ పాఠశాలలో 1987లో ఈ పాఠశాలకు వచ్చాను. 2005లో ఇక్కడే రిటైర్మెంట్ అయిపోయి వెళ్ళిపోవడం జరిగింది. అంటే సుమారు 18 సంవత్సరాలు ఈ పాఠశాలలో నేను పనిచేశాను. పనిచేసినప్పుడు అయిపోయి వెళ్ళిపోవడం జరిగింది. అంటే సుమారు 18 సంవత్సరాలు ఈ పాఠశాలలో నేను పనిచేశాను. పనిచేసినప్పుడు మా పాఠశాల యొక్క డిసిప్లిన్, క్రమశిక్షణను, మా విద్యార్థుల యొక్క క్రమశిక్షణను అప్పటి విద్యాధికారులు అందరూ కూడా చాలా బాగా మెచ్చుకున్నారు. స్కూల్ చాలా డిసిప్లిన్గా ఉంటుందని. ఇదంతా మా విద్యార్థుల యొక్క గొప్పతనం, మాది కాదు. ఇక వీళ్ళ డిసిప్లిన్ చూసి స్కూల్లో ఉన్నటువంటి క్రమశిక్షణ, విద్యార్థుల యొక్క బాధ్యతలను అన్నింటినీ చూసిన తర్వాత ఉప విద్యాధికారి ఆ రోజుల్లో మన ఆనంద్ కిషోర్ గారు, ఆయన పాఠశాలను ఇచ్చేశారు. 2-3 సార్లు సందర్శన చేశారు ఈ పాఠశాల. చేసినప్పుడు ప్రతిసారి ఎప్పుడొచ్చినా కానీ స్కూల్ చాలా క్రమశిక్షణగా ఉండేది, విద్యార్థులందరూ డిసిప్లిన్గా ఉండేవారు. ఉప విద్యాధికారి మన ఆనంద్ కిషోర్ గారు ఈ పాఠశాలకు నేను ఏమైనా చేయాలి, ఏం చేయాలో చెప్పండి అని నన్ను పదే పదే అడిగారు. అడిగితే సరే మీ ఇష్టం, మీరు ఏం చేస్తే మేము కాదనమా అన్నారు. పాఠశాలకు అప్పుడు మనకు కంప్యూటర్లు ఇస్తాను అని చెప్పారు. దౌడేపల్లి పాఠశాలలో మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్ జిల్లాలోనే మూడవ పాఠశాలగా దీన్ని సెలెక్ట్ చేసుకుని ఈ పాఠశాలకు కంప్యూటర్లు ఇవ్వడం జరిగింది. కంప్యూటర్లు ఇచ్చిన తర్వాత దానికి ఇన్స్ట్రక్టర్లు కావాలి. కొంత మాకు ట్రైనింగ్ ఇచ్చారు, కానీ ఆ ట్రైనింగ్లో మేము అంతగా పరిపూర్ణత సాధించలేదు. ఏవో కొన్ని క్లాసులు నడిపించాం. తర్వాత మహేష్ సార్ అనేటువంటి ఒక ఆయన ఇన్స్ట్రక్టర్ వచ్చారు. ఆయన పూర్తికాలం విద్యార్థులకు కంప్యూటర్ విద్యను బోధించడం జరిగింది. ఇక పాఠశాల క్రమశిక్షణకు వస్తే దానికి నేను మీకు కృతజ్ఞతలు చెప్పాలి విద్యార్థులు. ఎందుకు అంటే మన పాఠశాలను అంత అభివృద్ధిలో తీసుకొచ్చినటువంటి ఘనత అంతా మీకే దక్కుతుంది.
మా ఉపాధ్యాయుల కంటే కూడా ఆ గొప్పతనం మీదే. మీరు క్రమశిక్షణగా ఉండబట్టే మన పాఠశాల కంప్యూటర్ రావడం జరిగింది. మన పాఠశాలను వచ్చిన విద్యాధికారులందరూ మెచ్చుకోవడం జరిగింది. మరి ఆ గొప్పతనం అంతా మీదే. అందుకు మీకు నేను ఎప్పుడూ కృతజ్ఞతలు కలిగి ఉంటాను. ఆ తర్వాత ఇదే పాఠశాలలో నాకు జిల్లా బెస్ట్ టీచర్ అవార్డు కూడా వచ్చింది. దానికి కూడా కారణం మీరే. మీ సహకారం, సహాయ సహకారాలు మీకు లేకపోతే నేను అంతగా అటువంటి స్థాయికి చేరుకునేదాన్ని కాదేమో. కాబట్టి మీరందరి యొక్క ఈ సహాయ సహకారాలు, ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అందులో మమ్మల్ని గుర్తుపెట్టుకొని, మేము 20 సంవత్సరాల నాడు పాఠాలు చెప్పాం, మమ్మల్ని గుర్తుంచుకొని ఈ పాఠశాలకు ఆహ్వానించినటువంటి కార్యకర్తలందరికీ కూడా మా ఆశీస్సులు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.